సహజంగానే మనం ఈ ఆలోచనను స్వాగతించాం, కానీ అది అంగీకరించాల్సిన వాస్తవం. ఓ మహనీయుడు చెప్పినట్టు మన అందమైన జీవితం శ్మశానాలలో ఖననం చేయడంతో ముగుస్తుంది. మనం నివసించే సొసైటీలో శ్మశానాలు ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఎందుకంటే ఇక్కడే ఓ వ్యక్తి అంతిమ యాత్ర ముగుస్తుంది. అక్కడే తమ ప్రియమైన వారికి జనం నివాళులు అర్పిస్తారు. అందుకే సమాజంలో శ్మశాన వాటికలకు ముఖ్య పాత్ర ఉంటుంది. అయితే ఓ మనిషి అంత్యక్రియల తర్వాత తలెత్తే ఓ సమస్య ఉంది. ఆ విషయంలోనే ఓ వివాదం ఇప్పుడు అందరినీ ఆలోచించేలా చేస్తుంది. కొన్ని మతాల వారు చనిపోతే ఆ మనిషిని భూమిలో ఖననం చేయడం జరుగుతుంది. మట్టితో కప్పెట్టగానే మృతదేహంలో కొన్ని ప్రక్రియలు సహజంగా జరిగిపోతాయి. నిజానికి ఆ మృతదేహం మట్టిలో కలిసిపోతుంది. దీనినే డీకంపోజ్ అని అంటారు. ఈ ప్రక్రియ సజావుగా జరిగితే జనానికి ఏ రకమైన ముప్పు ఉండదు. కానీ నానాటికి పెరిగిపోతున్న అంత్యక్రియల ఖర్చుల కారణంగా ఈ కార్యక్రమం తూతూ మంత్రంగా నిర్వహిస్తున్నారు. దాంతో ఆ కార్యక్రమం పర్యావరణానికి, మనుషుల ఆరోగ్యానికి పెను ముప్పుగా మారుతుందని పరిశోధకులు గుర్తించారు. ఇప్పటికే మనం ఎన్నో రకాలైన కాలుష్యాలను ఎదుర్కొంటూ నానా సమస్యలు ఎదుర్కొంటున్నాం. ఇప్పుడు ఈ కొత్త ఉపద్రవం ఎలాంటి సమస్యలు తేనుందో తెలుసుకోవడం కూడా అవసరం. మీకు తెలుసా, ఇలాంటి ఖననాల వలన భూమిలో హానికరమైన బ్యాక్టీరియా వ్యాపిస్తోందని చెబుతున్నారు. ఈ బ్యాక్టీరియా భూమిలోని గ్రౌండ్ వాటర్ లోకి చేరిపోయి ఆ ప్రాంతానికి దగ్గరలో ఉన్న జనంపై ప్రభావం చూపిస్తుందని చెబుతున్నారు పరిశోధకులు. ఈ బ్యాక్టీరియా అంత్యక్రియల కోసం వచ్చే జనం అక్కడి బోర్ నుంచి వచ్చే నీటిని వాడడం జరిగితే అది వారికి అనారోగ్యం తెచ్చిపెడుతుందని నిపుణులు చెబుతున్నారు. డీకంపోజింగ్ జరిగే మృతదేహాలు అక్కడి మట్టికి ఈ ప్రమాదకరమైన బ్యాక్టీరియా అంటిస్తాయి. అలా సోకిన వైరస్ అక్కడి పరిస్థితులను బట్టి అభివృద్ధి చెందుతుంది. దాంతో అక్కడ ఉండే నీటిలో కలిస్తే శ్మశానంలో తిరిగే జంతువులు అక్కడి పక్షులకు సోకే అవకాశం ఉంటుంది. చైనాలో మనం కరోనా ఎలా సంక్రమించిందో చూసాం. గబ్బిలాలకు సోకిన వైరస్ వుహాన్లోని కబేలా ద్వారా అది మనుషులకు సంక్రమించడంతో ఎంత ప్రమాదకరంగా మారిందో చూసాం. ఈ నేపథ్యంలో శ్మశానాలలో ఉండే ఈ రకమైన వైరస్ జంతువులు, పక్షుల ద్వారా మనుషులకు సంక్రమించడం జరిగితే అది ప్రమాదకరంగా మారుతుంది. అందుకే అంత్యక్రియలు పకడ్బందీగా జరగాలని నిపుణులు సూచిస్తున్నారు. అంత్యక్రియలు ఎలా జరపాలన్నది ఇప్పటికే ప్రభుత్వం అనేక సందర్భాలలో సూచనలు చేసింది. కానీ వాటిని ఎంతవరకు పాటిస్తున్నారన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. నిజంగా ఇది ఆలోచించాల్సిన విషయం. మీకు తెలుసా, మనిషి చనిపోయాక తమ తమ మత సాంప్రదాయాలకు బట్టి రకరకాలుగా అంత్యక్రియలు నిర్వహిస్తారు. అనాదిగా ఆచార వ్యవహారాలు నిరంతరం జరుగుతున్నాయి. కొన్ని మతాల వారు పశుపక్షాదులకు వదిలివేయడం, మరికొందరు దహనం చేయడం, ఎక్కువగా భూమిలో పాతిపెట్టడం జరుగుతుంది. శవాలను కర్రల ద్వారా, కరెంటు ద్వారా దహనం చేయడం వలన సమస్యలు ఉండకపోవచ్చు. కానీ మట్టిని తోడి పాతిపెట్టిన ప్రాంతాలు మాత్రం సుదీర్ఘ కాలం పాటు వైరస్లకు రిజర్వాయర్లుగా పనిచేస్తాయని కొన్ని పరిశోధనల ద్వారా బయటపడింది. అందుకే శ్మశానాలను ఊరికి దూరంగా ఏర్పాటు చేసుకుంటారు. కానీ స్థల భావం కారణంగా నానాటికి జనవాసాలు శ్మశానాలకు సమీపంలో పెరిగిపోతున్నాయి. ఇది రానున్న రోజులలో ప్రమాదకరంగా మారనుంది. ప్రజల ఆరోగ్యానికి తీరని ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందని అంటున్నారు పరిశోధకులు. శ్మశానంలోని భూమిలో ప్రమాదకరమైన వైరస్లు వెలుగు చూసే ప్రమాదం ఉందంటున్నారు. అంత్యక్రియలు పూర్తయ్యాక ఏం జరుగుతుందో మనకు తెలుసు. పాతిపెట్టబడిన శవాలు సహజంగానే కుళ్ళిపోతాయి. ఆపై ఆ స్రవాల భూమిలో ఇంకిపోతాయి. అదే ప్రదేశం బయట ఉండే డ్రైనేజీ లీకులలో కలిసిపోయినప్పుడు లేదా భూగర్భ జలాలు పై పైనే ఉండే ప్రదేశాలలో సదరు బ్యాక్టీరియా నీటిలో తేలికగా కలిసిపోతుంది. అది ప్రమాదకరం అంటున్నారు నిపుణులు. ఇది అన్ని చోట్ల జరుగుతుందని కాదు, కానీ కొన్ని చోట్ల ఆయా ప్రాంతాలలో పారిశుద్ధ్యం సరిగ్గా లేకపోవడం వల్ల వ్యర్థాల నిర్వహణ సేవలు సరిగ్గా లేకపోవడం జరుగుతుంటుంది. దాంతో అనేక బ్యాక్టీరియాలతో పాటు ప్రమాదకరమైన వైరస్లు కూడా బయటపడే అవకాశం ఉంటుంది. అందుకే ఈ రకమైన శ్మశానాలు డేంజరస్ వైరస్లకు అతిపెద్ద రిజర్వాయర్లుగా మారుతాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. పరిస్థితులను బట్టి, వాటి వాటి తీవ్రతలను బట్టి మనుషులు రోగాల బారిన పడడం జరుగుతుంటుంది. అంత్యక్రియల అనంతరం కుళ్ళిపోయే శరీరాలు మట్టిలో సహజ సిద్ధంగా ఉండే బ్యాక్టీరియాకు ప్రోటీన్గా లేదా ఆహారంగా ఉపయోగపడుతుంది. అంటే ఈ మృత శరీరాలు పర్యావరణంలో అప్పటికే ఉన్న బ్యాక్టీరియాకు పోషకాలను అందిస్తూ ఉందన్నమాట. ఇలా అభివృద్ధి చెందే బ్యాక్టీరియాలు పలు రకాలు. వాటిలో ప్రధానంగా ఎస్చెరేషియా కోలి గురించి ముందుగా చెప్పుకోవాలి. దీనినే ఈ కోలి అని కూడా అంటారు. ఇదే వైరస్ పరిశుభ్రత లేని చోట్ల సర్వసాధారణంగా ఉంటుంది. దీని వలన చాలా తేలికగా రోగాల బారిన పడుతుంటారు. ఇది ఒక సూక్ష్మజీవి. సాధారణంగా పర్యావరణంలో మలమూత్రాల కాలుష్య స్థాయిని సూచించడానికి దీని స్థాయి ద్వారా అంచనా కడుతుంటారు నిపుణులు. ముఖ్యంగా ఇది జలచారలవడంతో తేలికగా భూగర్భపు నీటి తావులో పెరుగుతుంటాయి. ఈ జీవి ఎక్కడైనా జీవిస్తుంది. బురద నేల, నీరు, ఆహారం, మనుషులు, జంతువుల పేగులలో తేలికగా జీవిస్తుంటాయి. పర్యావరణంలో పెద్ద సంఖ్యలో ఈ కోలి ఉండడం అంటే అక్కడ ప్రమాదకరమైన కాలుష్యం ఉందని పసిగడతారు. ఈ జీవి యొక్క కొన్ని జాతులు కూడా నవజాత శిశువులలో అతిసారం, మూత్ర మార్గంలో అంటువ్యాధులు, మైనింజైటిస్ వంటి వ్యాధులకు కారణమవుతాయి. ఈకోలి బ్యాక్టీరియం పక్షులు నీరు తాగినప్పుడు ఇతర జంతువులు శరీరాలలోకి తేలికగా చేరిపోతుంది. పెద్దగా లోతులేని భూగర్భ జలాలుండే ప్రదేశాలలో బ్యాక్టీరియాలు ఉంటాయి. వాటిలో కుళ్ళిపోతున్న శరీరాల నుంచి ఉత్పన్నమయ్యే విషపూరిత జీవ వ్యర్థాలు కలిసిపోయి కొత్త బ్యాక్టీరియం విడుదలవుతుంది. సాధారణంగా బ్యాక్టీరియా వల్లే పక్కన ఉండే జనవాసాలలోని నీటి వనరులు కలుషితమవుతుంటాయి. దీంతో ప్రజారోగ్యం విషయంలో అనేక సమస్యలు తలెత్తుతాయి. కంచెలు లేని శ్మశాన వాటికలు, వ్యర్థ పదార్థాల నిర్వహణ సేవలు సరిగ్గా లేని కారణంగా ప్రమాదకరమైన బ్యాక్టీరియాలు బయటపడుతుంటాయి. నిజానికి శ్మశాన వాటికలకు పెద్దగా ప్రొటెక్షన్ ఉండదు కాబట్టి అక్కడ పక్షులు, చిన్న చిన్న జంతువులు సంచరిస్తుంటాయి. అక్కడి నేలబారు జీవులు అక్కడి నీటిని వినియోగిస్తే వాటికి బ్యాక్టీరియా సోకి బయటి ప్రాంతంలో ప్రబలేలా చేస్తుంటాయి. వాటి మలంతో జనవాసాలు కూడా కలుషితమవుతాయి. మానవ వ్యాధికారిక వైరస్లకు ఆవాసంగా మారుతున్న శ్మశాన వాటికలు అలా ఎందుకు మారాయో తెలుసుకునేందుకు ఈ పరిశోధనలు జరిగాయి. భూమట్టానికి రెండు మీటర్ల కంటే తక్కువ లోతులోనే నీరు ఉంటుంది. పక్కనే సముద్రం, నది లాంటివి ఉంటే ఆ నీరు కూడా ప్రభావితమవుతుంది. ఇలాంటి తడి వాతావరణమే అనేక బ్యాక్టీరియాల వ్యాప్తికి దోహదం చేస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే శ్మశాన వాటిక నుంచి బయటకు వచ్చే నీటిలో అనేక రకాలైన బ్యాక్టీరియాలు ఉంటాయి. అవి మనుషులకు సోకితే తప్పకుండా వ్యాధులు ప్రబలుతాయి. శ్మశాన వాటికలకు సమీపంలో ఉన్న అనధికారిక నివాసాలు, నీటి కోసం వేసిన బోర్లు బ్యాక్టీరియాలకు సేఫ్టీ లాకర్లుగా పనిచేస్తుంటాయి. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలని పరిశోధకులు కోరుతున్నారు. ఆయా ప్రాంతాలలోని మున్సిపాలిటీలు తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలి. శ్మశాన వాటికలుగా ఉపయోగించుకుంటున్న ప్రాంతాల పరిస్థితి ఎలా ఉందో సమీక్షించుకోవాలి. అక్కడి నేల రకాన్ని, నీటి మట్టాన్ని పరిగణంలోకి తీసుకోవాలి. శ్మశాన వాటికలకు సమీపంలో నివాసాలు ఏర్పాటు జరగకుండా చూడాలి. వ్యర్థాల నిర్వహణ, సురక్షితమైన నీటిని సరఫరా చేయాలి. లేదంటే కరోనా లాంటి మరిన్ని మహమ్మారులు ప్రబలే ప్రమాదం ఉందని అంటున్నారు పరిశోధకులు.